Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. జనసేనకు భారీ విరాళం ఇచ్చిన Pawan Kalyan విషయం ఏంటంటే, ఎన్నికల సమయం దగ్గర పడతా ఉంది. janasena అధినేత Pawan Kalyan గారు తన పార్టీకి సంబంధించిన వ్యవహారంలో ఏదైతే డబ్బు ఎలక్షన్లు అనేసరికి ఎలా ఉంటాయి, డబ్బులతోనే నడుస్తాయి. అంటే డబ్బులు అనేది ఇది ఓటర్లకు పంచేది కాదు నేను అనేది. ఎన్నికల సమయంలో ప్రచారానికి సందర్భంగా ఎంతో కొంత డబ్బు ఖర్చు పెట్టవలసి ఉంటుంది కదా. సో మరి ఆ డబ్బు ఖర్చు పెట్టవలసి ఉంటే ఆయా పార్టీలకు ఎవరిస్తారు? సాధారణంగా ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్లోనో నాయకుల్లోనో వాళ్ళలో వ్యాపారవేత్తలు ఎవరైనా ఉంటే ఫండ్స్ అనేది ఇస్తూ ఉంటారు. కానీ janasena పార్టీ పరిస్థితి అలా కాదు. చిన్న స్థాయి అంటే రోజువారీ పనులు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి నెలవారీ ఉద్యోగాలు కావచ్చు, కొంతమంది వ్యాపారస్తులు కావచ్చు. అయితే ఎక్కువ శాతం మంది రోజువారీ కూలి పనులు చేసుకునే వాళ్లే ఆ పార్టీకి కార్యకర్తలుగా అభిమానులుగా ఉంటూ వాళ్ళు వాళ్ళ పార్టీకి అంటే janasena పార్టీకి సంబంధించి వాళ్ళ అభిమానం మేరకు ఒకరోజు వాళ్ళకు వచ్చే ఆదాయంలోనూ ఆ విధంగా 100 రూపాయల దగ్గర నుంచి ఎన్ని రూపాయల వరకైనా కానీ ఆ విధంగా ఇస్తూనే ఉన్నారు. సో అంటే ఆ పార్టీ నిర్మాణం చూడండి ఏ విధంగా ఉందో. అంటే సాధారణమైన ప్రజలతోనే అది రూపాయ, 10 రూపాయల, 100 రూపాయలు అని కాదు, వాళ్ళ స్తోమత మేరకు ఎంత ఇచ్చినా కానీ మనస్ఫూర్తిగా దాన్ని ఆహ్వానించారు janasena అధినేత Pawan Kalyan గారు. కానీ దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ పార్టీలలో ఎన్ని పార్టీలలో ఈ విధంగా గ్రౌండ్ లెవెల్ నుంచి నిర్మాణాత్మకంగా 10 రూపాయల దగ్గర నుంచి 1000 రూపాయలైనా 1,00,000 రూపాయలైనా అట్లా ఫండ్స్ స్వచ్ఛందంగా ఇచ్చిన పార్టీలు ఎన్ని పార్టీలు ఉన్నాయండి? అది అర్థం చేసుకోండి. సో ఇటువంటి క్రమంలో ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గర పడుతుంది కాబట్టి ప్రచారంలో భాగంగా కొన్ని ఖర్చులు ఉంటాయి. సో ఈ నేపథ్యంలో Pawan Kalyan గారు ఒక 10 కోట్ల రూపాయలను విరాళంగా ఆ పార్టీకి ఇచ్చారు. అదేంటి Pawan Kalyan గారు ఆ పార్టీ అధ్యక్షుడే కదా, ఆ పార్టీకి ఆయన విరాళం ఇచ్చేది ఏంటి అని అనుకోవచ్చు. కానీ సాధారణంగా పార్టీలు ఎలా ఉంటాయి, పార్టీ ఫండ్ అని చెప్పేసి ఆ పార్టీలో ఉన్న నాయకుల దగ్గర వ్యాపారస్తుల దగ్గరే పార్టీ వసూలు చేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఆ విధంగా కాదు, ఎవరు తోచినంత వారు ఈ విధంగా ఇవ్వండి ఆ విధంగా ఇవ్వండి అని చెప్పేసి ఎక్కడ డిమాండ్ చేసుకోకుండా ఎవరు తోచినంత వాళ్ళు ఇస్తూనే ఉన్నారు. కాబట్టి ఇక్కడ Pawan Kalyan గారు తన వంతు బాధ్యతగా ఆ పార్టీ నిర్మాణం కొరకు ప్రచార బాధ్యతల గురించి 10 కోట్ల రూపాయలు ఇచ్చారు. సో ఇక అన్ని తానే ప్రతి ఒక్క అంశంలో అంటే పార్టీకి సంబంధించిన అంశంలో janasena అధినేత Pawan Kalyan గారే సర్వం కూడా. సో ఆ విధంగా ఆయన ఒక ప్రక్కన సినిమాలు చేసుకుంటూ ఆ వచ్చిన దాంట్లోనే మరలా ఈ విధంగా పార్టీకి ఖర్చు పెడుతూ తన ఇంటికి సంబంధించిన వ్యవహారాలు చూసుకుంటూ, మరో ప్రక్క ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే తను సంపాదించే ఆదాయంలో ఒక 30% పైన మరలా ట్యాక్స్ పే చేయాలి.
సో ఆయన ట్యాక్స్ విషయంలో ఎక్కడికక్కడ పర్ఫెక్ట్ గానే పే చేస్తూ ఉంటారు కదా. సో అంతా వైటే, ఇక్కడ ఎక్కడ కూడా బ్లాక్ మనీ అనేది లేదు. సో దీన్ని బట్టి ఇక ఆయన ఎంత కమిటెడ్ గా తన పార్టీకి, అదేవిధంగా కుటుంబానికి, అందరికీ సంబంధించిన వ్యవహారాలు ఎంత బాధ్యతగా వ్యవహరిస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఈ విధంగా ఇప్పుడు ఎన్నికలకు సంబంధించిన ప్రచారంకి మరి వాడాలి కాబట్టి మనీని ఆయనకు 10 కోట్లు విరాళంగా ఇచ్చారు. సో ఎవరిని కూడా డిమాండ్ చేసే పరిస్థితి లేదు. ఈ విధంగా చేయండి, ఆ విధంగా చేయండి, నాకు ఎంత ఇవ్వండి అంత ఇవ్వండి అనే పరిస్థితి లేదు. తనకు ఉన్న సొంత డబ్బులే, తను సంపాదించుకున్న డబ్బులే ప్రజల కొరకు, పార్టీల కొరకు ఆయన ఈ విధంగా విరాళాలు కానీ ఖర్చులు కానీ చేస్తూ ఉంటారు. మీరు కనుక ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే కౌలు రైతులు ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో వాళ్ళకి సంబంధించి ఆయన విరాళాలు ఇచ్చారు కదా, ఇంటికి 1,00,000 రూపాయలు చొప్పున. సో ఆ విధంగా తాను ఎక్కడ కూడా డబ్బును సంపాదించేసేయాలి, దోచేసుకోవాలి, దాచేసుకోవాలి అనే ఆలోచన అయితే మాత్రం ఏమీ లేదు అన్నట్లుగానే ఆయన వ్యవహార శైలి ఉన్నది. అఫ్ కోర్స్ ఇక ఆయనకి గిట్టని వాళ్ళు, ఆయన గిట్టని వాళ్ళు, లేకపోతే రాజకీయ పరమైన విమర్శలు, అదేమంటే ప్యాకేజీలు అవి ఇవి అంటా ఉంటారు. సరే, నిజంగానే ఆ విధమైన మనిషి అయితే ఆయన డబ్బులు ఖర్చు పెట్టరు కదా, ఏగడికి వచ్చినంత వరకు దాచేసుకుంటా ఉంటారు తీసేసుకుని. కానీ అట్లా ఈయన ఎక్కడ కూడా చేయలేదే. తన ఉన్నదే ఇంకా ఏగాడికి దానం చేసుకుంటూ, లేని వారికి ఇచ్చుకుంటూ, లేకపోతే ఇట్లా ఈ విధంగా రైతులకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, విరాళాల మీద విరాళాలు ముందు అడుగులో ఉంటారు ఆయన. సో ఆ విధంగా ఏ ఒక్కరినైనా చెప్తారు. మనం ఇక్కడ కూడా రాజకీయాల పరంగా విమర్శించుకోవడం, వ్యక్తిగతంగా వ్యక్తిత్వ హననాలు చేయటం, ఇట్లాంటివి చేసుకుంటా పోతే అది వారి విజ్ఞతకే మనం వదిలేయాలి. సో ఇక్కడ Pawan Kalyan గారు ఏం చేస్తారు, సరే రాజకీయ పరంగా ఆయన ఏం చేస్తాడా ఏంటా, మరలా దాని పరమైన విమర్శలు ఉంటాయి. కానీ ఇక్కడ తను ఏ విధంగా డబ్బులు ఇచ్చినా, అది పార్టీకి ఇచ్చినా ప్రజలకు ఇచ్చినా, తన సొంత డబ్బులే కదా, తను సంపాదించుకున్నది కదా. సో ఆయన చేస్తున్నదంతా కూడా ఇటువంటి కార్యక్రమాలే. అఫ్ కోర్స్ రాజకీయాలకు వచ్చిన తర్వాత ప్రతి అంశం పైన కూడా విమర్శలు ఉంటాయి అనుకోండి, దానికి మనం ఏం చెప్పలేము. సో ఓవరాల్ గా ఇక్కడ Pawan Kalyan గారు అయితే 10 కోట్ల రూపాయల విరాళాన్ని అయితే ఆ పార్టీకి ఇచ్చి ఈ ఎన్నికలకు సంబంధించిన ప్రచారానికి ఉపయోగించాలి అని చెప్పేసి ఆయన తెలియజేశారు. సో అదే విధంగా ఇక్కడ చాలా మంది యువకులు ఈ పార్టీలో ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా చాలా వరకు కాంట్రిబ్యూట్ చేశారు గతంలో కూడా, ఒక రోజు వేతనం ఇవ్వాలి అని చెప్పేసి భావించి. ఇక దాని తర్వాత ఇప్పుడు చాలా మందికి అంటే ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాలు అంటే ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు కాబట్టి అది కూడా 21 స్థానాలు, అసెంబ్లీ స్థానాలు, ఒక 2 పార్లమెంటరీ స్థానాలు. ఆఫ్ కోర్స్ ఈ ప్రక్రియలో భాగంగా కొంతమందికి అవకాశాలు రాలేదు. సో రాని వాళ్ళు కొంత అసంతృప్తిని వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఇదంతా కూడా సర్వసహజం ఏ పార్టీలో అయినా. సో ఓవరాల్గా ఇక్కడ Pawan Kalyan గారు 10 కోట్ల రూపాయలు విరాళం ఇవ్వడం అనేది మాత్రం కొంచెం చెప్పుకోదగిన అంశం. సో అంతా కూడా వైట్, బ్లాక్ ఎక్కడ లేదు. సో ఈ విధంగా ఏ పార్టీ అయినా కానీ వాళ్ళకి ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా వ్యాపారస్తులు దాని వెనకాల పెద్ద పెద్ద బిగ్ షాట్లు ఉండి నడిపిస్తూ ఉంటారు. కానీ janasena పార్టీకి మాత్రం ఆ పరిస్థితి లేదు. ఇక అది చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి దగ్గరికి ఎవరైనా సరే మొత్తం Pawan Kalyan గారే. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా janasena అధినేత Pawan Kalyan గారు జనసేనకి ఇచ్చిన భారీ విరాళం అది 10 కోట్ల రూపాయలు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.